ప్రధాన ప్రతిపక్ష నేత కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ గత కొంతకాలంగా ఓట్ చోరీ అంటూ ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నదో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన ఒక హైడ్రోజన్ బాంబు పేలుస్తానని చెప్పేసి గత కొంతకాలంగా కొన్ని విమర్శలు చేస్తూ ఆరోపణలు చేస్తూ వస్తూ ఉన్నారు. అనుకున్నట్టుగానే ఈరోజు మీడియా కాన్ఫరెన్స్ అంటే మీడియా ముఖంగా ఆయన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఓట్ల చోరీకి సంబంధించి మా కర్ణాటకలోని ఏదైతే అలంద్ అనే నియోజకవర్గంకి సంబంధించి అక్కడ ఆరు వేల సంబంధించిన అంటే ఆరు వేల పైచిలకు ఓట్లను చోరీ చేసినట్టు వాటిని మాయం చేసినట్లు ఆయన అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చాలా కీలకమైన ఆధారాలతోటి అయితే ఈరోజు కాన్ఫరెన్స్లో ఆయన చెప్పారు. మొత్తం మీద బీజేపీ అలాగే ఎన్డీఏ అలాగే ఈసీకి సంబంధం లేకుండా ఒక రకమైన సాఫ్ట్వేర్ను వాడుతూ ఒక కొత్త ప్రైవేట్ సాఫ్ట్వేర్ను వాడుతూ తాము ఓట్లను సృష్టిస్తున్నారని, కొన్ని ఓట్లను తీసివేస్తున్నారని, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న ఓట్లు అక్కడి నుంచి తీసివేస్తున్నట్టు అయితే ఆయన ఈ సందర్భంగా చెప్పారు. మొత్తం మీద ఆయన ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో vote chori factory the Aland files అనేది ఒక దీన్నైతే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్గా ఆయన చూపించారు మీడియా ముఖంగా. అయితే ముఖ్యంగా చాలామందికి కాశ్మీర్ ఫైల్స్, బెంగాల్ ఫైల్స్ అంటే సినిమాలుగా తెలుసు, దాన్ని ఒక బీజేపీ ప్రాపగండా మూవీస్గా చెప్పబడుతున్నాయి. అలాగే ఈయన అలంద్ ఫైల్స్ అని దానికి యాప్ట్గా ఉండేలా ఆ టైటిల్ తోటి ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తూ ముఖ్యంగా ఎవరైతే ఆ జ్ఞానేష్ కుమార్ ఉన్నారో మనకు ఆ ప్రధాన ఎన్నికల కమిషనర్, ఆయనకైతే సూటిగా ఆయనను ప్రశ్నిస్తున్నారు. అయితే there is a there is a undeniable proof proof that C E C Gyanesh Kumar is protecting vote chores. Vote చో అంటే ఓట్లకు ఓట్ల దొంగలను ఈయన కాపాడుతున్నారు అని చెప్పేసి ఆయన అయితే ప్రాపగండా స్టార్ట్ చేశారు. ముఖ్యంగా దీనిలో భాగంగా ఆయన in election after election someone has been systematically targeting millions of voters for deletion across India. అంటే టార్గెటెడ్గా ఓటర్లని ఎవరైతే ఓట్లు వేస్తున్నారో వారిని ఓటర్ జాబితాల నుంచి వెళ్ళి టార్గెటెడ్గా తొలగిస్తున్నారు. సో ఆ టార్గెట్ చేస్తున్న వ్యక్తులు ఎవరు అంటే కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే ఓటు మద్దతుదారులు ఉంటారో వారి ఓట్లను మాత్రమే టార్గెటెడ్గా వారి ఓట్లను తొలగిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఇక అలాగే చూసుకుంటే ఇన్ అలంద్ కర్ణాటక కర్ణాటకలోని అలంద్లో someone try to delete six thousand eighteen voters and got got caught by the coincident. అంటే ఇది యాదృచ్ఛికంగా ఏం జరగలేదు, అలంద్ నియోజకవర్గంలో కావాలని టార్గెటెడ్గా ఆరు వేల పద్దెనిమిది ఓటర్లను వీరు తొలగించారని చెప్పేసి, అయితే ఆ తొలగించు ఆ తొలగింపే పద్ధతి అనేది ఒక ప్రైవేట్ సాఫ్ట్వేర్ ద్వారా తొలగించారని చెప్పేసి ఆయన అయితే ఇక్కడ ఆరోపణలు చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆయన అయితే పేర్కొన్నారు. Someone has set up a centralized crim criminal operation operation to steal elections. So కావాలనే ఈ ఎలక్షన్ ప్రక్రియను, ఈ ఎలక్షన్ ప్రక్రియలో దీన్నైతే చాలామంది కావాలనే చేస్తున్నట్టు ఆయన చెప్పుకున్నారు. అలాగే in Aland this operation fill six thousand eighteen deletion applications by im impersonating voters using అన్నట్టు ఆయన చెప్తూనే ఇక్కడి నుంచి ఏదైతే అలంద్ నియోజకవర్గంలో ఆయన చెప్తున్నప్పుడు automated filling online E C forms, mobile numbers from outside Karnataka and targeting Congress voters. ముఖ్యంగా ఆయన చెప్తున్న అంశాల్లో చాలా కీలకంగా చెప్తున్నది ఏంటంటే ఆటోమేటిక్గా ఫిల్లింగ్ అంటే ఏదైతే ఎలక్షన్ ఫామ్స్ ఉంటాయో అవి ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతున్నాయి. అలాగే మొబైల్ నెంబర్స్ కూడా కర్ణాటక సంబంధించిన మొబైల్స్ నెంబర్స్లోనే అవి ఫిల్ అవ్వడం లేదు. Only targeted Congress voters, Congress ఓటర్స్కు సంబంధించి ఆయన టార్గెట్ చేస్తూ అంటే అదర్ స్టేట్స్ ఏదైతే గుజరాత్, ఆ తర్వాత ఇక్కడ గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాల్ ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడున్న నెంబర్ల నుంచి వెళ్ళి అలంద్ నియోజకవర్గంలో ఓటర్ ఫిల్లింగ్ అంటే ఏదైతే ఓటర్ ఫామ్ ఉంటుందో ఆ ఫిల్లింగ్లో ఆ ఫామ్లో దానికి సంబంధించిన మొబైల్ నెంబర్స్ యూజ్ చేసినట్టు ఆయన చెబుతున్నారు. ముఖ్యంగా గోదాబాయ్ గోదాబాయికి సంబంధించి ఈయన ప్రూఫ్స్ ఇచ్చారన్నమాట. గోదాబాయ్ అంటే ఈమె ఈమె ఏజ్ అరవై మూడు. ఈమెకు సంబంధించిన ఈమె బూత్ నెంబర్ ముప్పై ఏడు ముప్పై ఏడు బూత్ నెంబర్లో ఈమెకు సంబంధించి ఈమె పేరుతోటి ఇంతమంది ఆ ఓటర్ లిస్టులను అయితే ఎలిమినేట్ చేసినట్టు ఆయన ఆరోపిస్తున్నారు. అంటే ఇంతమందిని ఈ గోదాబాయికి సంబంధించి ఆమె పేరుతోటి ఇంతమందిని అయితే అంటే దాదాపు పన్నెండు మందిని ఎలిమినేట్ చేసినట్టు రాహుల్ అయితే చెప్తా ఉన్నారు. అలాగే గోదాబాయికి సంబంధించి mobile numbers from different states were used to deleted twelve neighbours. So ఈమె ఆధారంగా ఏ అంటే గోదాబాయికి సంబంధించి ఆమె ఆధారంగా మొత్తం అంటే ఆమెను ఎలిమినేట్ చేస్తూ ఆమెతో సహా మొత్తం పన్నెండు మందిని ఎలిమినేట్ చేసినట్టు రాహుల్ గాంధీ అయితే చెప్తా ఉన్నారు. ఇక అదే సంఖ్యలో ఆ సూర్యకాంత్ సూర్యకాంత్ అనే ఓటరు ఈమెకు సంబంధించిన ఓటర్లు కూడా మొత్తం పన్నెండు మందిని ఎలిమినేట్ చేసినట్టు ఆయన చెప్తా ఉన్నారు. To application filled and submitted in thirty six seconds humanly impossible అని చెప్పేసి ట్రై it, కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నం చేయండి అన్న. అంటే రాహుల్ గాంధీ గారు ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్న విషయం ఏంటంటే ఓటర్ ఐడి ఫామ్ని ముప్పై ఆరు సెకండ్లలోనే మాన్యువల్గా నింపి నింపారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నది. కానీ ముప్పై ఆరు సెకండ్లలో ఒక ఓటర్ ఫామ్ను నింపడం అనేది అసాధ్యము. ఇది ఖచ్చితంగా ఒక సాఫ్ట్వేర్ను ఉపయోగించి మాత్రమే ఇది అంటే ఇది ఒక రకంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది ఓట్ చోరీ అనేది ఇంతకన్నా ఇంకా ఎలా చెప్పగలుగుతామో. ముప్పై ఆరు సెకండ్లలో ఒక ఓట్ ఫామ్ను నింపడం అనేది ఇంపాసిబుల్, కావాలంటే మీరు ట్రై చేయండి అని చెప్పేసి ఆయన సవాల్ విసురుతున్నారు. అలాగే why are the applications always serial numbers one అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే సీరియల్ నెంబర్స్ అన్నీ వన్ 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 అని ఈ అన్నిటికీ అంటే ఇక్కడ ఉన్న అప్లికేషన్ ఫామ్స్కి మొత్తానికి సీరియల్ నెంబర్స్ వన్ మాత్రమే చూపెడుతున్నాయి. So someone's ran an automated program that ensured that the first voters of the booth was the applicant.
ఈయన చెప్తున్న విషయం ఏంటంటే క్లియర్గా ఈ ఓటు ఈ ఏదైతే ఓటుకు సంబంధించిన ఈ మొత్తం ఈ వ్యవహారం ఉందో దీని అంతా కావాలని ఒక సిస్టమేటిక్ ఆటోమేటిక్ సిస్టమ్ అంటే ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ తోటి ఇదంతా పాసిబుల్ అవుతుంది తప్ప ఇది కా అంటే ఒక మాన్యువల్గా చేసేది కాదు అని చెప్పేసి ఆయన అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక అంతేకాకుండా targeted deletions in strong Congress booths, అంటే కాంగ్రెస్ బూత్స్ ఎక్కడైతే స్ట్రాంగ్ ఉంటాయో అక్కడే కాంగ్రెస్కి సంబంధించిన ఓటర్లని అక్కడి నుంచి తొలగిస్తున్నారు అని చెప్పేసి ఆయన అయితే చెప్తా ఉన్నారు. ఇక చూసుకున్నట్టయితే top ten booths with the maximum deletions were Congress strongholds. ఇక్కడ పది నియోజక అంటే పది బూత్లలో కాంగ్రెస్ స్ట్రాంగ్గా ఉన్న వాటిలోనే ఆయన ఓటర్లను తొలగించినట్టు చెప్తా ఉన్నారు. దీనికి రెండు వేల పద్దెనిమిదిలో ఆ పది బూతులలో ఎనిమిది బూతులు కాంగ్రెసే గెలిచింది, కాంగ్రెసే కైవసం చేసుకుంది. కాబట్టి పది బూతులపైనే కావాలని టార్గెట్ చేశారు. This was not an a coincidence, this was an a planned operation. ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికమైతే కాదు, ఇది ఖచ్చితంగా పక్కడ్బందీగా ప్లాన్ చేసి ఆ పది బూతులలో ఎనిమిది బూతులను ఆ ఎనిమిది బూతులలో ఉన్న ఓటర్లను తొలగించడం అనేది ఇది ఖచ్చితంగా ప్లాన్ చేసిందని చెప్పేసి ఆయన అయితే ఆరోపిస్తూ ఉన్నారు. ఇక there is a undeniable proof that C E C Gyanesh Kumar is protect vote chores. అంటే ఇది కావాలనే కదా జ్ఞానేష్ కుమార్ ఎవరైతే మనకు ఈసీ ఎన్నికల కమిషన్ ఉన్నారో ఆయన కావాలనే ఓట్ చోర్లను అంటే ఓట్ షేర్ చేస్తున్న వ్యక్తులను అయితే ఆయన ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు, రక్షిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇక కర్ణాటకలో ముఖ్యంగా కర్ణాటకలో ఇప్పటికే సిఐడి, కర్ణాటక సిఐడి ఏదైతే ఉందో కర్ణాటక సిఐడి ఈసీకి అయితే ఇప్పటికే పది పద్దెనిమిది సార్లు లెటర్ ఇచ్చుకున్నది, అంటే అభ్యర్థన చేసుకున్నది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మాకు ఇవ్వండి అని చెప్పేసి కర్ణాటక సిఐడి ఇప్పటివరకు పద్దెనిమిది సార్లు చెప్తున్నప్పటికీ ఏ ఒక్కసారి కూడా అంటే ఈసీ అయితే దానికి సంబంధించి ఎలాంటి ప్రూఫ్స్ కూడా ఆ సిఐడికి, కర్ణాటక సిఐడికి అప్పగించలే అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఆయన సిఐడి సంప్రదిస్తే మార్చిలో ఒకసారి దానికి రిక్వెస్ట్ అంటే రిక్వెస్ట్ దానికి సంబంధించిన ఎవరైతే ఓటు చోరీకి అంటే ప పన్నెండు మంది ఉన్నారు కదా అలంద్ నియోజకవర్గంలో, అలాగే మొత్తం ఆరు వేల పద్దెనిమిది మంది ఉన్నారు కదా, ఆరు వేల పద్దెనిమిది మందికి సంబంధించిన ఎవరైతే ఓటు హక్కు తొలగించబడిందో వారికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో, అలాగే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు పద్దెనిమిది సార్లు ఆ ఈసీకి ఎన్నికల కమిషన్కి అయితే రిమాండ్ చేస్తున్నది సిఐడి. అయినప్పటికీ ఇప్పటివరకు పర్ఫెక్ట్ అంటే ఒక ఖచ్చితమైన డేటాను ఇవ్వలేకపోతుంది. ఎందుకు ఇవ్వలేకపోతుంది అని చెప్పేసి ఆయన అయితే చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. అంటే ఈసీ కావాలనే ఇవి ఇవ్వలేకపోతుందని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం వెనకాల who is the someone అని చెప్పేసి ఈ ఫిగర్స్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. మోడీ అలాగే అమిత్ షా దీనికి సంబంధించి ఆయన అయితే ఆరోపణలు అయితే చాలా బలంగా చేస్తూ ఉన్నారు. మొత్తం మీద బీజేపీ అగ్రనేతలే కావాలని కాంగ్రెస్ని టార్గెట్ చేసి కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న ఓట్లను తొలగిస్తున్నారని ఇంతకన్నా ఎలాంటి ప్రూఫ్స్ తోటి నేను చూపించగలనని చెప్పేసి ఈరోజు అయితే రాహుల్ గాంధీ చాలా గట్టిగా మీడియా కాన్ఫరెన్స్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. అలాగే ఇంకోటి, మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఆరు వేల ఎనిమిది వందల యాభై ఓట్లను చేర్చినట్టు ఏదైతే రాజురా అసెంబ్లీ నియోజకవర్గం ఉందో అక్కడ ఏదైతే మనకు కర్ణాటక అలందులో ఆరు వేల పద్దెనిమిది ఓట్లను తొలగించారు కదా, ఇక్కడ రాజురలో ఆరు వేల ఎనిమిది వందల యాభై ఓట్లను కొత్తగా చేర్చారు అని చెప్పేసి ఆయనైతే ఆరోపిస్తూ ఉన్నారు. ఆ కొత్తగా చేర్చిన దాంట్లో కూడా సేమ్ అలానే అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఫోన్ నెంబర్లతోటి, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ప్రూఫ్స్ తోటి ఆ రాజురా నియోజకవర్గంలో అంటే మహారాష్ట్ర రాజురా నియోజకవర్గంలో ఆరు వేల ఎనిమిది వందల యాభై అదనంగా ఓట్లను చేర్చారని, వారికి అనుకూలంగా ఉండే ఓట్లను మాత్రమే అక్కడ చేర్చినట్లయితే ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. ఇక ఫైనల్గా ఈ మొత్తం వ్యవహారం ఏదైతే ఆయన గత కొంతకాలంగా హైడ్రోజన్ బాంబు పేలుస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారో, ఇక ఇలాంటిదే ఇలాంటి ప్రతి రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి ఓటు చోర్లు జరిగాయని, బీజేపీ అనుకూలంగా ఉన్న ఓట్లను చేర్చడము, బీజేపీకి అనుకూలంగా లేని కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న ఓట్లను తొలగించడం అనేది ఒక పారంపర్యంగా కొనసాగుతూ వస్తుందని చెప్పేసి ఆయన అయితే ఆరోపణలు చేస్తూ democracy will not be deleted అని చెప్పేసి ఆయన అయితే కంక్లూడ్ చేశారంటే ప్రజాస్వామ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో తొలగించలేము, ప్రజాస్వామ్యం అనేది ఎప్పటికీ బతికే ఉంటుందని చెప్పేసి ఆయన అయితే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఆ కాన్ఫరెన్స్ని అయితే ముగించారు. మొత్తం మీద రాహుల్ గాంధీ తీసుకుంటున్న ఈ ఓట్ చోరీ అనే ఒక ఇనిషియేషన్ ఉందో, ఈ ఇనిషియేటివ్ ఇంకెంత దూరం వెళ్తుంది, ఆయన అన్ని నియోజకవర్గాల్లో దీనికి సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారా, ఇది బీహార్ ఎన్నికలపై ఏ విధంగా ప్రభావం పడుతుంది, అలాగే ఇది ఎన్డీఏ కూటమిపై ఏ విధమైన ప్రభావం పడుతుంది అనేది రానున్న రోజుల్లో తెలియనుంది.